తాజా వార్తలు 9 September 2024. YouTube channel KVRao healthy, మీ వెంకోజీరావు. స్వాగతం, సుస్వాగతం యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ. ఈరోజు టాపిక్, నాకు జీవితంలో ఏం చేయాలో అర్థం కావటం లేదు, మతిపోతుంది, ఏమిటి దానికి మార్గం? ఈరోజు టాపిక్లో తెలుసుకుందాం. నాకు జీవితంలో ఏమి చేయాలో అర్థం కావటం లేదు మరియు దేని మీద ఇంట్రెస్ట్ ఉండేటట్లు ఇప్పుడు నేను ఏం చేయాలి? దేని మీద ఇంట్రెస్ట్ ఉండేటట్లు లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి? జీవితంలో కొన్ని రోజులు మీ అన్ని పనులు పక్కన పెట్టి ఒక పని చేయండి. మొదటి రోజు ప్రభుత్వ ఆసుపత్రిలోని ఓపీ వార్డుకి వెళ్ళి ఓపీ రాయించుకొని కూర్చోండి. ఏమీ చెయ్యొద్దు. అక్కడ ఉన్నవారిని గమనించండి. రోగాలతో బాధపడేవారు, వారి ఆర్థిక స్థితిగతులు, అక్కడి చుట్టి పరిసరాలు చూడండి. మాట కలిపే మనసు మీకు ఉంటే వారి వ్యధనంతా మీ ముందు ఉంచుతారు అని విని ఏం చేయకుండా వెళ్ళిపోండి, ఏ సలహాలు ఇవ్వకండి. రెండో రోజు ఒక పూట అనాథ శరణాలయానికి, మరో పూట వృద్ధ ఆశ్రమానికి వెళ్ళండి. ఒకరు ఎవరికి పుట్టామో తెలియని వారు, మరొకరు ఎవరి కోసము ఇంతకాలం బతికేమో తెలియని వారు. జీవితానికి మొదటి పుటలో ఒకరుంటే చివరి మజిలీ దగ్గరలో మరొకరున్నారు. వాళ్ళ అవసరాలు తెలుసుకోండి, సాధక బాధకాలు వినండి. ఇక్కడ ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. కళ్ళు నీళ్లు పెట్టకుండా ఇంటికి వెళ్ళగలరేమో వెళ్ళండి, ఒక్కసారి ఆలోచించండి. మూడో రోజు డబ్బులు మొబైల్ లేకుండా ఒక కొత్త చోటుకి వెళ్ళి ఒక రోజంతా మొత్తం తిరగండి, తినండి. డబ్బు లేకుండా ఎలా అన్న అనుమానం మీకు వచ్చింది కదా, సహాయం అడగండి. ఆకలి వేస్తుంది, తినటానికి ఏదైనా పెట్టండి అని ఫ్రాంక్ వీడియోలు చూస్తూ ఉంటాం కదా, అలా ఏ అరటిపండు బండి వాడితోనో టిఫిన్ బండివాడినో అడిగి తినండి. మీ జీవితంలో అంత రుచికరమైన భోజనం ఎప్పుడూ చేసి ఉండరు. ఉచితంగా వచ్చినందుకు కాదు, మంచి మనసుతో పెట్టినందుకు వాళ్ళు.
ఇక నాలుగో రోజు అండి, శ్మశానం దగ్గరికి వెళ్ళండి. భారంగా చేరుకున్న ఒకరి అంతిమయాత్ర ఎదురవుతుంది. మాట కలపాలన్న గొంతు నుండి బయటికి ఏమీ రాదు. అప్పటికే ఒకలాంటి శ్మశాన వైరాగ్యము మిమ్మల్ని చుట్టుకుని ఉంటుంది. కనుక మౌనంగా ఇంటికి వెళ్ళిపోండి. ఇంకా ఐదో రోజు, ఎక్కడికైనా ఒక ప్రశాంతమైన వాతావరణం ఉన్న చోటుకి వెళ్ళండి. మనుషులు కాలుష్యానికి దూరంగా, ప్రకృతికి దగ్గరగా ఉండే చోటుకి వెళ్ళి మౌనంగా మీతో మీరు ఉండండి. ఆరో రోజు, మొదటి 5 రోజులు మీకు కలిగిన అనుభవాన్ని ఒక పుస్తకంలో రోజుల వారీగా రాయండి. వీలైతే రోజు మొత్తము మౌనంగా ఉండండి. మీ మనసులో ఉన్న సందేహాలు, బాధ, సంశయం ఏదైనా మొత్తం అక్షర రూపంలో పెట్టండి. సంజీవిని నల్ల శిలాజిత్ 50 గ్రామ్స్ MRP 2000, మేమిచ్చే ప్రైస్ 1200. ఇది ఓన్లీ యూట్యూబ్ వ్యూవర్స్కి మాత్రమే. డోర్ డెలివరీ ఉచితంగా ఉంటుందండి. ఇట్లు కర్రి వెంకోజీరావు. కావలసిన వారు 9291517276కి కాల్ చేసి బుక్ చేసుకోగలరు. ఏడో రోజండి, గుడికి వెళ్ళండి. 108 ప్రదక్షిణలు చేసి దైవ దర్శనం చేసుకోండి. ఆ గుడి ప్రాంగణంలో మౌనంగా కూర్చొని ధ్యానం చేయండి. మీరు బతుకుతున్న సౌకర్యవంతమైన జీవితాన్ని ఇచ్చిన భగవంతుడికి కృతజ్ఞత తెలపండి. ఇలా చేయటం వల్ల ఏమి ఉపయోగం అని మీకు అనిపించవచ్చు. కానీ ఈ 7 రోజుల ప్రయాణములో మీరు తెలుసుకున్న, చూసిన ప్రపంచానికి, మీరు బతుకుతున్న ప్రపంచానికి మధ్య తేడా ఏమిటో తెలుస్తుంది. అప్పటి వరకు మీరు చూసిన ప్రపంచంలో మీరు చూడలేకపోయిన మరో కొత్త అందమైన ప్రపంచం ఉందని తెలుసుకుంటారు. ఏది విలువైనదో ఏది కాదో తెలుస్తుంది. మీ దగ్గర ఉన్నది ఏమిటో అర్థమవుతుంది. మీ వంతుగా లేని వారికి ఏం చేయాలో అర్థమవుతుంది. జీవితంలో మిమ్మల్ని మీకు కొత్తగా పరిచయం చేస్తుంది. మీ అస్తిత్వానికి అర్థం తెలుసుకొని అది ప్రపంచానికి తెలిసేలా చేయాలనే సంకల్పం పుడుతుంది. మీలో ఎటువంటి ఆలోచన పుట్టు నుండి పుట్టినప్పటి నుండి మీ జీవితం మీద మీకు శ్రద్ధ, ఆసక్తి పెరుగుతుంది. ఏం చెయ్యాలో తెలియని అయోమయ స్థితి నుండి ఇది చేయాల్సింది అన్న ఆశయం పుడుతుంది. చేసి పని నచ్చుతుంది. నిజానికి మీ పనిని, జీవితాన్ని, మీ చుట్టూ ఉన్నవారిని కూడా ప్రేమించడం మొదలు పెడతారు. ఇది నిజమా కాదా మరొక్కసారి ఆలోచించండి. నేను చెప్పే అబద్ధమైతే బ్యాడ్ అని పెట్టండి. మీకు నచ్చితే గుడ్ కానీ కామెంట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శుభం, శుభమస్తు. యూట్యూబ్ వీక్షకులకు ఉపయోగార్థం ఈ వివరాలు తెలియజేయడం జరిగింది. ధన్యవాదములు. మీ శ్రేయోభిలాషి కర్రి వెంకోజీరావు. దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్లో ఆల్ క్లిక్ చేయండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే 9291517276 కాల్ చేయగలరు. జీవితం అనేది ఒక చదరంగం. ఈ భూమి ఒక చదరంగ బల్ల అయితే ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి మనిషి ఒక పావులాంటి వాడు. అయితే విధి ఆడే వింత ఆటలో ప్రతి మనిషి పావులు కదులుతూ తన జీవితాన్ని ముగిస్తాడు. నాకు జీవితంలో ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు.
KV Rao Healthy YouTube channel, Karri Venkoji Rao. Like, share, subscribe. youtube.com KV Rao Healthy. Thank you. Watch now.